నమస్కారం అండి. నా పేరు మోడేకుర్తి వీరవెంకట సత్యనారాయణ. మా స్వస్థలం ప్రస్తుతం కాకినాడ జిల్లా అన్నవరం. అయితే నేను పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో స్టీల్ ప్లాంట్లో జాబ్ రీత్యా ఇక్కడ గాజువాక విశాఖపట్నం రావడం జరిగింది. నాకు మొదటి నుంచి కూడా కవిగా, రచయితగా, ఇక్కడికి వచ్చిన తర్వాత రేడియో టీవీ ఆర్టిస్ట్గా కూడా అనుభవం కలదు. నాకు మొదటి నుంచి కూడా సమాజానికి ఏదో విధంగా చేయాలనేటటువంటి సంకల్పం ఉంటుండేది. అందున మా దేవస్థానం అన్నవరం దేవస్థానం కాబట్టి ఆధ్యాత్మికంగా కూడా ఏదో ఒక సేవ చేయాలనే సంకల్పం మనసులో ఉంటూ ఉండేది. ఈ నేపథ్యంలో ఆ పరమేశ్వరుడి దయ వల్ల ప్రప్రథమంగా అప్పట్లో అనేక పరిణామాల రీత్యా అప్పికొండ శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయంలో సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం మాట ఇది. ప్రప్రథమంగా మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా సముద్ర తీరంలో స్నానం చేసినటువంటి భక్తులకి అనౌన్సర్గా మైక్ ద్వారా సూచనలు, సలహాలు చెప్పే అవకాశం అప్పట్లో లభించింది. ఆ సంవత్సరం భక్తుల యొక్క స్పందన చూశాను. నేను చెప్తున్నప్పుడు తప్పిపోయిన పిల్లలు దొరుకుతున్నప్పుడు వాళ్ళ కళ్ళలో ఆనందం ఇవన్నీ చూసి మానవ సేవయే మాధవ సేవ అంటే ఎంత అద్భుతంగా ఉంటుందని భావించి నాటి నుంచి నేటి వరకు గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా అప్పికొండ సాగర్ తీరంలో శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏర్పాటు చేసినటువంటి పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ నుంచి అనౌన్సర్గా భక్తులకు సూచనలు, సలహాలు తెలియజేస్తూ, తప్పిపోయిన పిల్లల గురించి, మనుషుల గురించి తెలియజేస్తూ, మధ్య మధ్యలో స్వామివారి మహత్యాన్ని తెలియజేస్తూ నా యొక్క సేవలు అందజేస్తున్నాను. ఈ సందర్భంగా నాకు అవకాశం ఇస్తున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే అనుభవంతో దీని తర్వాత సింహాచలం దేవస్థానం చందనోత్సవం, గిరి ప్రదర్శన, అదేవిధంగా అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ దేవస్థానంలో కళ్యాణోత్సవాలు, అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో రథసప్తమి, అదేవిధంగా శ్రీ కనకలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో మార్గశిర మాసోత్సవాల సందర్భంగా కూడా ఇంకా అనేక దేవస్థానాల్లో అనౌన్సర్గా ఆధ్యాత్మిక కంట్రోల్ రూమ్ నుంచి నా యొక్క సేవలు అందజేస్తున్నాను. ఈ సందర్భంగా మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారికి కూడా అవకాశం ఇస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఓపిక ఉన్నంత వరకు కూడా ఇదే విధమైన సేవ అందిస్తారని కూడా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.